జై గణేష్ మహారాజ్ కి జై గణేష్ మహారాజ్ కి జై గణపతి మహారాజ్ కి జై విశ్వకర్మ బాబా కి జై విశ్వకర్మ బాబా కి జై విశ్వకర్మ బాబా కి.
జై! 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 జై!
మనం రోజు చూసే వీడియోల కంటే ఈ వీడియో కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. కంపల్సరీ లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది.
కొట్టు దానిపైన కొట్టు.
మేమైతే ఆఫ్రికాలో ఉన్నాం. ఇప్పుడు ఆఫ్రికాలో యుగాండా అనే కంట్రీలో ఉన్నాం. యుగాండాలో మేమైతే బాయిలర్ ఎరక్షన్ చేస్తున్నాము. డిస్మాండ్లింగ్ చేసి బాయిలర్ ఎరక్షన్ అనేది మేము చేస్తున్నాము. చూడండి, మీ ప్యాన్ లో ఇది ఇరుక్కుపోయింది. ఇది ఎలాగైతే ఈతలకు తీస్తామో, ఎలా ఎరక్షన్ చేస్తామో అని కంపల్సరీ వీడియో లాస్ట్ వరకు చూడండి. యాక్చువల్లీ ఇదైతే కన్స్ట్రక్షన్ లో అయితే క్రేన్ ఉంటది. క్రేన్ మీద అయితే ఎరక్షన్ చాలా ఈజీగా ఎరక్షన్ చేస్తాం అనమాట. ఇది ఇప్పుడు షట్ డౌన్ గురించి క్రేన్ పెట్టడానికి అయితే మాకు అవైలబుల్ గా లేదు ప్లేసు. అందు గురించి మేము ఏం చేస్తున్నామంటే హైడ్రా తోటి ఇక్కడ వరకు తీసుకొచ్చి ఇక్కడ నుంచి మేము పీసు లోపల లాగుతున్నాము. లోపలికి ఎలా లాగుతున్నాం అయితే చూడండి, మొత్తం అంతా చైన్ బ్లాక్ మీద లాగుతున్నాం.
లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ అందరు చేస్తారని మరీ కోరుకుంటున్నాము. Please please. South Africa Uganda అనే కంట్రీకి వచ్చున్నాము. చూడండి ఎంత పైకి ఎక్కున్నాడు మా వాడు. చూడు ఎంత రిస్క్ మీద చేస్తున్నాము. మా భారతం రాజమౌళి సినిమాలో మరి మాకు తీసుకోవాలి రాజమౌళి గారు, మా కష్టం చూసి. మీరు మామూలుగా కంప్యూటర్లు చేస్తే రియల్ చేసేస్తున్నాం మేము.
ఇప్పుడు వరకు డైలాగ్ చెప్పాడు కదా, అతనే చైన్ లాగుతున్నాడు చూడండి. అతను కష్టానికైనా మీరు లైక్ వేసుకోవచ్చు. ఈ చైన్ లాగడం అనేది చాలా కష్టం. చైన్ లాగా చైన్ ఇంత లోడ్ మీద చాలా కష్టంగా లాగుతున్నారు మా వాళ్ళు.
లాగితే మనోడు
అయితే చాలా ఈజీ అనుకుంటారు అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్తే పని చేయడం అన్నది. అంత రిస్క్ పనులు ఎక్కువ ఉంటాయి.
ఆ చైన్లో తప్పించే చైన్ చైన్ ఆ పులి చైన్ మొత్తం అలాగేసి బ- బయట వేసాడంట. ఆ చైన్ రివర్స్ లో వేస్తున్నా చూడు.
లోపలికి వెళ్ళే క్రమంలో క్రెయిన్ది హైడ్రాది చైన్ అక్కడ అందులో పసాయించిపోయింది. అది తీయాలా, ఎందుకంటే ఇవతల లోడ్ వేసాం కదా, బయట కూడా లోడ్ ఉంది. ఒకటి వల్ల అవ్వట్లేదు, మా వాడు ఇంకొకడు వెళ్ళాడు బయటికి దాని మీదకి తీయడానికి. అదైతే గాలిలోనే ఉన్నది. అలాగే మేము తీసి రిమూవ్ చేసి లోపలికి అయితే తీసుకెళ్తాము పీసు. ఈ వీడియో ఇక్కడ వరకు చూసారంటే మీకు కొంచెమన్నా నచ్చుంటే ఈ వీడియో మా వీడియోకి అయితే లైక్ చేయండి. మాకు లైక్ చేస్తే మాకు కొంత సపోర్ట్గా ఉంటుంది, బూస్టింగ్ ఉంటుంది నెక్స్ట్ వీడియో చేద్దామని. ఇతను లోపల చైన్ లాగి అతను ఆఫ్రికా అతను, ఈ లోకల్ అతను అనమాట. లోకల్ వాళ్ళు ఇక్కడ చాలా పేదవాళ్ళు, చాలా మంది వర్క్ వస్తారు. మనకంటే చాలా పేదవాళ్ళు అనమాట ఇక్కడ ఈ కంట్రీలో. తీసి ఇక్కడ వరకు తీసుకొచ్చాము. ఇప్పుడు లోపల కంటే వచ్చింది, ఇప్పుడు బైక్ పైకి లేపుతాము. ఈ పక్కన కనపడి ఏమో సూపర్ కాయిల్స్ పైన ఉన్నాయి. మేమేమో వాటర్ ప్యానల్ బిగిస్తున్నాము. మేము బిగించి వాటిలో వాటర్ వెళ్తూ ఉంటుంది అనమాట. ఆ కాయిల్స్ ఏమో హీట్ అవుతాయి, కింద నుంచి ఏమో మంట పెడుతుంటారు. ఇక్కడ చెరుకు పిప్పు తర్వాత ఏమో ఈ కర్రల ఫ్యాక్టరీ ఉంది పక్కన ఒకటి. ఆ కర్రల ఫ్యాక్టరీలో వచ్చిన వేస్ట్ ఉంటది కదా, ఆ పొట్టు అంతా ఆ చెరుకు పిప్పు పొట్టుతోటే ఈ బాయిలర్ అనేది మంట పెడతారన్నమాట. మంట పెడితే సూపర్ కాయిల్స్ అన్ని హీట్ అయితే ఈ వాటర్ ప్యాన్ లో ఉన్న వాటర్ ఏమో బాగా మరిగి ఆవిరి అవుతుంది అనమాట. ఆవిరితోటి పవర్ ప్లాంట్ రన్ అవుతుంది. అదిగో అక్కడ చూసారా ఎలా జట్గా ఇచ్చిందో. అలాంటి జట్గా ఇచ్చినప్పుడు దూరంగా ఉండాలి, లేకపోతే ఒకసారి కొడుతుంది అనమాట వెళ్ళి. అలాంటప్పుడు దూరంగా లేకపోతే చాలా ప్రమాదం. అక్కడ సిగ్నల్ ప్లానింగ్ ఇస్తున్నాడుగా అతను వెళ్ళరు. అంటే పది మంది ఉన్నాం మేము ఇండియా నుంచి వచ్చిన వాళ్ళు. పది మంది కూడా ఆలోచించుకుని కరెక్ట్ గా ప్లాన్ చేసుకుని మాలు ఏ పరంగా ఏ ప్రకారంగా పైకి లేపాలనేది మేము అంతా ప్లాన్ చేసుకుని ముందు ఎక్కడైతే చైన్ బ్లాక్లు వేసుకోవాలో అంతా ప్లానింగ్ ప్రకారంగా చేస్తాం అనమాట. ముందు అంతా మాట అనుకుని, లేకపోతే తర్వాత ఏ మిస్టేక్ అయినా సరే చాలా ప్రమాదం జరిగే అవకాశం అయితే కంపల్సరీ ఉంటది. అతను చైన్ లాగి అతను దగ్గర,
ఇప్పుడు మనం లేచింది అనుకో, యాభై పడిపోద్ది. యాభై పడితే కట్ అయిపోయాలి.
నేనేమో ఫిట్టర్నండి ఇందులోనే, నాది కూడా కొంచెం ప్లానింగ్ ఉంటది. అది పీస్ అయితే మాకు పొజిషన్లోకి వెళ్ళిపోయింది మ్యాక్సిమం. ఇంకా కింద మేము ఫిటప్ చేయడమే, వెల్డర్లు ఏమో టాకాలు పెడతారు, మేము ఫిటప్ చేసి అప్ చెప్పేస్తాం అనమాట. తర్వాత వెల్డర్లు వెల్డింగ్ కొట్టుకుంటారు.
ఇక్కడ దాకా వస్తావే, ఆ పక్క వచ్చిన తర్వాత తీసుకో.
ఇదేనండి మా వర్క్. ఎలాగనిపించిందో కామెంట్ అయితే చేయండి. ఇందాక పూజ జరిగింది కదా, ఆ పూజలో కొన్ని డబ్బులు అయితే పెట్టారు మాకు.
వెళ్తుంది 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 వెళ్తుంది.
వాటితో డ్రింక్ తెచ్చుకున్నాం, డ్రింకులు తెచ్చుకుని పార్టీ చేసుకున్నాం. ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.